సిగ్గులేదేమరా నీకు? రైతు డిక్లరేషన్ అని పెట్టి రేవంత్ రెడ్డి చెప్తే ప్రజలు నమ్ముతారో నమ్మరో అని రాహుల్ గాంధీనితో చెప్పించారు మీరు. రేవంత్ రెడ్డి నుంచి రాహుల్ గాంధీ దాకా రైతులకు ఇచ్చిన మాటల్లో ఏ ఒక్క మాట అయినా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుందా? దానిపైన నేను బహిరంగ చర్చకు సిద్ధం. వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన హామీ రైతులకు ఒక్కటన్నా అమలైందా? మీరు ఏం చెప్పిన రైతులకు? ఇప్పుడైతే పదివేలు, మేము వస్తే పదిహేను వేలు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము ఇస్తామని చెప్పిందేమో పదిహేను వేలు, ఇప్పుడు ఇస్తున్నది ఎంత? ఆరు వేలు. వానకాలం rythu bandu ఇయ్యలే, యాసంగికి ఎంత ఇస్తామంటున్నారు? ఆరు వేల రూపాయలు ఇస్తామంటున్నారు. మీరు ప్రజలకిచ్చిన హామీ మేము ఇస్తామని చెప్పిందేమో వాళ్ళు పదిహేను వేల రూపాయలు. ఇప్పుడు ఈ సంవత్సరానికి కాంగ్రెస్ పార్టీ ఆరు వేలు ఇస్తానంటున్నది. అంటే మీరు ఎంత ఎగబెట్టినట్టు? ఎకరానికి ప్రతి రైతుకు తొమ్మిది వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ మోసం చేసినట్టు. అంటే మూడు ఎకరాలు ఉంటే ఆ రైతుకు ఇరవై ఏడు వేల రూపాయలు తుట్టి, ఇరవై ఏడు రూపాయల మోసం కాంగ్రెస్ పార్టీ చేసినట్టు లెక్క. ఇస్తామని చెప్పింది పదిహేను వేలు, ఇస్తున్నది ఆరు వేలు, ఎగబెట్టింది తొమ్మిది వేలు. ఇది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. ఆ రోజు మీరు ఇప్పుడైతే పది, మేమొస్తే పదిహేను అన్నారు. కేసీఆర్ ఉండంగా ఇచ్చే పైసలు కూడా వస్తలేవు కదా. కేసీఆర్ గారు ఉండంగా వానకాలం ఐదు, యాసంగి ఐదు అంటే పదివేలు వచ్చు. ఇప్పుడు నువ్వు ఎంత ఇస్తున్నావు? వానకాలం గుండు సున్నా పెట్టినావు, యాసంగికి ఆరు వేలు ఇస్తా అంటున్నావు, అందులో కూడా కోతలు పెడతా అంటుండు. మళ్ళీ ఆ ఆరు వేలు కూడా అందరికి కాదట. ఇప్పుడు మళ్ళీ ఏందో అధికారులు తిరుగుతారట, ఎవరికి ఇయ్యాలి ఎవరికి ఇయ్యద్దో నిర్ణయిస్తారట, అందులో కొందరికే ఆరు వేలు ఇస్తారట. అంటే వానకాలం ఎగబెడితివి, యాసంగిలో కోతలు పెట్టబడితివి. అందువల్ల రైతు సోదరులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా ఊళ్ళలోకి వస్తే ఎకరానికి పదిహేను వేల రూపాయలు చెప్పిన మాట ప్రకారంగా ఇచ్చి తీరాల్సిందే అని ఎక్కడికక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయండి అని చెప్పి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున పిలుపునిస్తా ఉన్నా. వానకాలం ఇయ్యవను, వానకాలమి యాసంగి రెండు కలిపి పదిహేను వేల రూపాయలు రైతులకు ఇస్తేనే నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు. ఇంకా అప్పుడప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటుండే అంటే, ఏ రెండు పంటలకు కాదు మూడు పంటలకు rythu bandu ఇవ్వాలన్నాడు. మూడు పంటలకు rythu bandu ఇవ్వాలన్న రేవంత్ రెడ్డి ఒక పంటకే ఇస్తున్నావు కదా, ఇప్పుడు నువ్వు రెండు పంటలు ఎగ్గొడుతున్నావు కదా, దీని గురించి నీ సమాధానం ఏంది అని నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు. రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు.
వ్యవసాయం చేసే రైతుకు ఇస్తాం, రైతుకి ఇస్తున్నామని కౌలు రైతుకు ఎగబెట్టాం, కౌలు రైతుకి ఇస్తున్నామని రైతుకు ఎగబెట్టాం, ఇద్దరికి కూడా rythu bandu ఇస్తా అని మాట్లాడిండు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఏమైపోయింది? కౌలు రైతులకు ఎందుకు ఇస్తలేవు అని నేను అడుగుతా ఉన్నా. ఆనాడు కౌలు రైతుల కోసం పెద్దగా నోరు తెరిచిన రేవంత్ రెడ్డి ఇవాళ నోరు మూగబోతున్నది. కౌలు రైతుల గురించి విలేకరులు ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డి తలకాయ కిందికేసుకుంటున్నాడు, నోరు మూసుకుంటున్నాడు. వ్యవసాయ మంత్రి ఏమో వాళ్ళిద్దరు చూసుకోవాలి, మాకు సంబంధం లేదంటుండు. మరి ఎలక్షన్ల ముందు ఏమన్నారు? గొంతు పెద్దగా తెరుచుకొని నోరు పెంచుకొని కౌలు రైతుకు కూడా ఇయ్యాలి, బీఆర్ఎస్ పార్టీ కౌలు రైతులను మోసం చేసింది అన్నాడు. ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు కూడా ఇచ్చి తీరాలి, మేము వస్తే ఇస్తాము అన్నాడు. మరి నువ్వు వచ్చి ఏడాది దాటింది కదా, మర్చిపోయినావా కౌలు రైతుల్ని? కౌలు రైతులు ఎందుకు నీకు గుర్తొస్తలేరు? నేను అడుగుతా ఉన్నా. అంటే రైతును మోసం చేసినావు, కౌలు రైతును మోసం చేసినావు. మూడు పంటలకు ఇస్తా అన్నావు, ఒక్క పంటకు కూడా చక్కగా ఇయ్యని పరిస్థితి వచ్చింది. పదిహేను వేలు ఇస్తా అన్నావు, తొమ్మిది వేలు ఎగబెట్టినావు, ఆరు వేలే ఇస్తున్నావు. ఇదేనా రైతు రాజ్యం? ఇది ఇందుకోసమే నీకు సంబురాలు నిర్వహించాలనా? ఇందుకోసమే రేవంత్ రెడ్డికి పాలాభిషేకాలు చేయాలనా? తొమ్మిది వేలు ఎగబెట్టినందుకు, వానకాలం rythu bandu ఇయ్యనందుకు, కౌలు రైతుల్ని మోసం చేసినందుకు, మూడు పంటలకని ఒక్క పంటకు ఇయ్యనందుకు రేవంత్ రెడ్డికి క్షీరాభిషేకాలు చేయాలనా అని నేను అడుగుతా ఉన్నా. అందుకే ఊర్లలోకి వస్తే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇచ్చిన మాట ప్రకారంగా పదిహేను వేలు ఇవ్వాల్సిందే, కౌలు రైతులకు ఇవ్వాల్సిందే అని చెప్పి ఎక్కడికక్కడ నిలదీయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిస్తా ఉన్నది. వ్యవసాయ కూలీలు అప్పుడు ఏమన్నారు? రైతులకు మేలైంది కానీ వ్యవసాయ కూలీలకు మేలైతలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నెలకు వెయ్యి రూపాయలు చొప్పున వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఏడాది అయితే ఒక్క రూపాయి అయితే ఇయ్యలే ఇప్పటికీ, ఏడాది ఎగబెట్టినావు. ఇప్పుడేమంటుండు? మేము వ్యవసాయ కూలీలను గుర్తించినాం, ఓ పది లక్షల మందికి ఇస్తాము అంటున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల ఉపాధి హామీ కార్డులున్నాయి. యాభై లక్షల ఉపాధి హామీ కార్డుల కింద ఒక కోటి రెండు లక్షల మంది కూలీలు ఉన్నారు. ఒక కోటి రెండు లక్షల మంది మట్టి పనికి, ఉపాధి హామీ పనికి వెళ్తుంటే అందులో పది లక్షల మందికే ఇస్తా అంటుండు రేవంత్ రెడ్డి. అంటే తొంభై లక్షల మందికి ఉపాధి హామీ కూలీలకు కూడా ఎగబెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఇది ఎక్కడి నీతి? ఇప్పుడు ఎవరు పోతారయ్యా మట్టి పనికి? బతుకుదెరువు లేనోడే మట్టి పనికి పోతాడు, పొట్ట గడవనోడే మట్టి పనికి పోతాడు, తిండికి లోనేడే ఉపాధి హామీ పనికి పోతాడు. అందులో కూడా కోతలు పెడతావా రేవంత్ రెడ్డి? మాటల ఎన్నికలప్పుడేమో నీ మాటలు కోటలు దాటినాయి, ఎన్నికలైన తర్వాత పథకాలు అమలు చేయమంటే కోతలు పెడతా ఉన్నావు. కోటి మంది ఉపాధి హామీలో పనిచేస్తుంటే పది లక్షల మందికే వ్యవసాయ కూలీలకు ఇచ్చే పథకం ఏ రకంగా వర్తింపజేస్తావు? ఏమంటుండి ఇప్పుడు దానికి? గుంట భూమి ఉన్నా నీకు వ్యవసాయ కూలీలకు ఇచ్చే పథకం నీకు వర్తించది అంటుండు. తెలంగాణలో కేసీఆర్ గారు రైతు బీమా పథకం తెచ్చిండు. రైతు బీమా పథకం ఏంది? రైతులు ఒక రూపాయి కట్టకుండా ఐదు లక్షల రూపాయల బీమా వర్తింపజేసిండు కేసీఆర్. దాంతో పేద రైతులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, వెనకడ తాతలది తండ్రులది పది గుంటలుంటే మనిషికి రెండు గుంటలు చేసుకున్నారు. మనిషికి రెండు గుంటలు ఎందుకు చేసుకున్నారు? రెండు గుంటలు ఉన్నా నాకు రైతు బీమా వస్తుంది, భరోసా ఉంటుంది అనుకున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమంటుండు? నీ గుంటున్నా రెండు గుంటలు ఉన్నా వ్యవసాయ కూలీలకు ఇచ్చే స్కీమ్ నీకు వర్తించది అంటుండు. ఇదెక్కడ న్యాయము?